హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారు కదా, సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. పిల్లలిద్దరికీ అయితే హాలిడేస్ లేవు, ఓన్లీ సంక్రాంతి రోజు ఒక్కరోజే ఇస్తారు ఇక్కడ హాలిడే. ఇంక మనకులాగా భోగి, కనుమ, ముక్కనుమ అవేమి ఉండవన్నమాట. సో సంక్రాంతి రోజు ఒక్కరోజే. కాకపోతే మేము 1 year అయిపోయింది కదా, అందుకని ఇంకా లీవ్ పెట్టుకుని మరీ వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే మమ్మల్ని అమ్మ వాళ్ళ ఇంట్లో దిగబెట్టడానికి అయితే వస్తున్నారు. ఆయన మళ్ళీ మమ్మల్ని డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోతారు. ఒక 1 day 2 days ఉండేసి. మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. నన్ను ఇంటి దగ్గర హూడీ వేసుకోమని చెప్తే నాకేం చలేయట్లేదని చెప్పానమాట. కానీ చలి అయితే చాలా విపరీతంగా ఉంది, చాలా గట్టిగా చలేస్తుంది. ఇంకా మేము 7 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర. డిన్నర్ అయితే చాలా లైట్గానే చేసాము, ఎందుకంటే మళ్ళీ వామిటింగ్ అవుతుందని చెప్పేసి. సో ఇంకా పిల్లలకి ఆకలేస్తుందంటే ఫుడ్ కోర్ట్కి వచ్చామన్నమాట, చపాతీ తింటానంటేను. ఇక్కడ మా ఐషుకి చలేస్తుందని చెప్పేసి చల్లగున్న చేతులు వాళ్ళ తమ్ముడికి అంటించేస్తుంది అనమాట. పాపం మా చిన్నోడు ఏమీ అండో భరిస్తాడు. మా చిన్నోడు లేకపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అలాగే చాలా బోర్ కూడా కొడుతుంది. ఎప్పుడైనా జర్నీలో మా చిన్నోడితో జర్నీ చేయాలంటే చాలా భయం మాకు, చాలా విసిగిస్తూ ఉంటాడు. అట్ the same time మా చిన్నోడు లేకపోతే జర్నీ అంతా బోర్ కొడుతుంది అనమాట. సో నలుగురికి చపాతీ తీసుకున్నాము, అంటే ఇంకేం లేవన్నమాట, ఓన్లీ చపాతీ ఒకటే ఉంది. సో అందుకే ఇంకా చపాతీ తీసేసుకున్నాము. చపాతీలు కూడా చాలా పల్చగా ఏంటోలాగా ఉన్నాయి. కర్రీ అయితే టేస్ట్ బాగానే ఉంది. చపాతీ తినేసిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ 1కి వచ్చేసాము. మా ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి వస్తుంది. ఇందుకే మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తామో చెప్పలేదు కదా, బెంగళూరు నుంచి చెన్నై వెళ్తున్నాం అనమాట. సో డైరెక్ట్ ట్రైన్కి అయితే మాకు టికెట్స్ దొరకలేదు. సో అందుకని Bengaluru to Chennai, Chennai to Rajahmundry book చేసుకున్నాము. టైం చూసారు కదా, 5 అవుతుంది. ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే పిల్లలిద్దరూ పడుకుని పోయారు. 5 o'clock అయితే చెన్నై రీచ్ అయిపోయామన్నమాట. మేము వచ్చిన ట్రైన్ అదే. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా దిగాము మేము. రైల్వే స్టేషన్ అయితే భలే ఉందన్నమాట. చెన్నై రైల్వే స్టేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. చెన్నై స్టేషన్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఏ స్టేషన్లో అయినా సరే మనం పక్క ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి అంటే స్టెప్స్ ఎక్కాలి, దిగాలి. కానీ ఈ స్టేషన్లో అలా కాదు, ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, అందుకే నాకు బాగా నచ్చింది. ఇంకా మేమైతే బ్రష్ చేసేసుకుని అక్కడ A2B ఉంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. మా ఇషుకు పాపం ఆకలేస్తుంది, సో అందుకే ఫేస్ అలా పెట్టిందనమాట. మేము బెంగళూరులో A2Bకి వెళ్ళినప్పుడు అక్కడ సాంబార్ ఇడ్లీ తిన్నది ఐషు. సో అక్కడైతే బటన్ ఇడ్లీ ఇచ్చాడనమాట. సో అలానే ఉంటుందని చెప్పేసి ఇప్పుడు కూడా సాంబార్ ఇడ్లీ చెప్పింది. కానీ పెద్ద పెద్ద ఇడ్లీలు వచ్చేసినాయి, అసలు తినలేకపోయిందనమాట. ఒక ఇడ్లీ తినేసి ఒక ఇడ్లీ తినలేక కష్టపడుతుంది. మా చిన్నోడికేమో ప్లెయిన్ దోశ, మాకేమో మసాలా దోశ. సో ఐషు ఇంక ఇడ్లీ తినలేకపోయింది కదా, మసాలా దోశ తింది. నేనేమో ఇడ్లీ తిన్నాను. ప్లేట్ కన్నా దోశలే పెద్దగా ఉన్నాయన్నమాట. సో అంత పెద్దగా ఉన్నాయి. ఇంకా ఫైనల్గా కాఫీ తీసుకున్నాము, నాకు మా హస్బెండ్కి కూడాని. మళ్ళీ పిల్లలకి ఎర్లీ మార్నింగే కదా, సో మళ్ళీ ఆకలేస్తుందని చెప్పేసి ఇడ్లీ అయితే పార్సిల్ చేయించుకున్నాము. మా ట్రైన్ అయితే 7 o'clock ఉంది. టైం వచ్చేసి 6:15 అయింది. ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ ఇవ్వలేదు. 7 o'clockకి ఇంకొక హాఫ్ అన్ అవర్ డిలే అని చూపించాడు. మళ్ళీ 7:30కి మళ్ళీ ఇంకొక 1 అవర్ డిలే అని చెప్పారనమాట. అలా ఫైనల్గా ట్రైన్ వచ్చేటప్పటికి 9 అయింది. మేము బెంగళూరు టు చెన్నై వచ్చేటప్పుడు కూడా ట్రైను 2 అవర్స్ లేటు. మేము బయలుదేరిన ముహూర్తం ఏంటో తెలియదు కానీ మా ట్రైన్స్ అయితే 2 అవర్స్ లేట్గానే వచ్చినాయి. ఫైనల్గా 9 o'clock అయితే ట్రైన్ వచ్చిందనమాట. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా మార్నింగే 5కి దిగాం కదా, 5 నుంచి 9 వరకు మా చిన్నోడు హెల్ అంటే ఏంటో చూపించాడు అనమాట మాకు. ఒక్కొక్కసారి కుదురుగానే ఉంటాడు కానీ ఒక్కొక్కసారి చాలా విసిగించేస్తాడు. సో అలాంటప్పుడే అనిపిస్తుంది మా చిన్నోడితో అస్సలు లాంగ్ జర్నీస్ చేయకూడదని చెప్పేసి. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఐషు అయితే ఫుల్గా పడుకుని పోయి ఇప్పుడే దిగుతుంది కిందకి. మా చిన్నోడు అయితే పడుకోలేదు అసలు, ఇంకా డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడు మెలకున్నాడు అని చెప్పేసి నేను మా హస్బెండ్ కూడా ఇద్దరం పడుకోలేదు. సో మా చిన్నోడిని పడుకోమని రిక్వెస్ట్ చేస్తుంటే యోగాలు ప్రాక్టీస్ చేస్తున్నాడు. మాకు ట్రైన్లో యోగా ఎలా చేయాలి ఏంటి అని చూపిస్తున్నాడు అనమాట. స్పెషల్ క్లాసెస్ తీసుకుంటున్నాడు మా ముగ్గురికి కూడాని. సో ఇంకా ఆల్రెడీ మేము బ్రేక్ఫాస్ట్ ఒకటి పార్సిల్ చేయించుకున్నాం కదా, అది ఇప్పుడు ఉపయోగపడింది. ఇద్దరికి కూడా ఆకలేసింది, ఎందుకంటే అర్లీ మార్నింగే తిన్నారు కదా టిఫిన్, అది కూడా సరిగ్గా తినలేదు. మా చిన్నోడైతే హాఫ్ వదిలేసాడు అనమాట ప్లెయిన్ దోశ. ఇంకా ఇడ్లీ చెరుకొకటి తినిపించేశాను. తినిపించిన తర్వాత అప్పుడు పడుకున్నాడు మా చిన్నోడు. ఇంకా ఐషు కూడా కాసేపు కూర్చుని మళ్ళీ పడుకుందనమాట. సో ఒంగోలు దాటిన తర్వాత నేను కూడా ఫుల్గా పడుకుని పోయాను. మా చిన్నోడు పడుకున్నాడు కదా, సో పక్కనే నేను పడుకుని పోయాను. ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత మా హస్బెండ్ లేపారనమాట. విజయవాడలో ఫుడ్ ఆర్డర్ చేశారు, అది వస్తుంది, సో తీసుకోవడానికని లేపారు. విజయవాడలో కృష్ణానది చూడండి, వాటర్ ఎంత తక్కువగా ఉందో అసలు ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. మొన్న వరదలు వచ్చి ఎంత దారుణంగా వాటర్ ఫుల్ అయిపోయి ఉందో, ఇప్పుడు ఎంత తక్కువగా ఉందని చెప్పేసి. ఫైనల్గా విజయవాడ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ కూడా వచ్చిందనమాట. ఇది biryani, chicken curry, chicken fry లాగా రైతా, ఒక చపాతీ, ఒకటి కాదు 2 చపాతీలు ఇచ్చారు. దాంతోపాటు ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేశారనమాట. వాటి క్వాంటిటీ చూసిన తర్వాత అర్థమైంది ఖచ్చితంగా మా నలుగురికి సరిపోదని చెప్పేసి. సో ఒక బిర్యానీ అయితే బయట తీసుకున్నారు ప్లాట్ఫామ్ మీద, ఇది ఎలా ఉంటుందో ఏంటో అని డౌట్ పడతానే తీసుకున్నారు. కానీ ఆ ప్లాట్ఫామ్ మీద తీసుకున్న బిర్యానీ అయితే అస్సలు బాగాలేదు, అదో రకంగా స్మెల్ వచ్చిందనమాట. దాన్ని మొత్తం పడేసాము. ఇంకా పిల్లలిద్దరికీ మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే తినిపించేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే, నేనైతే కొంచెం తిన్నాను కానీ మా హస్బెండ్ అయితే పాపం అస్సలు తినలేదు. ఏలూరు వచ్చేటప్పటికి 4 అయింది. ఇంకా రాజమండ్రి రీచ్ అయ్యేటప్పటికి 5 అయిందనమాట. సో 2 అవర్స్ లేట్ అవ్వడం వల్ల 3, 3:30 ఆ టైంకి రావాల్సిన మేము 5కి వచ్చాము. ఇంక ఇక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని మా ఊరు వెళ్ళడానికి 1.5 అవర్ అలా పడుతుంది. ఇంత లాంగ్ జర్నీ చేసిన తర్వాత 2 డేస్ వరకు కూడా ట్రైన్లో ఉన్నప్పుడే ఊగుతాం కదా, సో అలానే అనిపిస్తుంది అనమాట నాకు. మీకు కూడా అలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకా రాజమండ్రి స్టేషన్లో అయితే పెయింటింగ్స్ అవి కొత్తగా వేసినట్టు ఉన్నారు, భలేగా ఉన్నాయి. స్టెప్స్ మీద మంచి మంచి కొటేషన్స్ కూడా రాశారు. ఇంకా లిఫ్ట్లో అయితే కిందకి వెళ్ళిపోయాము. ఇదే రాజమండ్రి స్టేషను. ఇంకా క్యాబ్ బుక్ చేసుకుని మా ఊరైతే స్టార్ట్ అయిపోయాము.
One year తర్వాత వచ్చాము కదా, చాలా హ్యాపీగా ఉంది. ఒక 10 to 15 days అలా ఉంటామన్నమాట. అంటే సంక్రాంతి వెళ్ళే వరకు ఉంటాము. ఇంకా మళ్ళీ అంటే నెక్స్ట్ ఇయరే వస్తామేమో. లాస్ట్ ఇయర్ అయితే సంక్రాంతికి రాకుండా సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత నా బర్త్డేకి వచ్చాము. ఇప్పుడైతే ఇంకా సంక్రాంతి టైంకి వచ్చామన్నమాట. సంక్రాంతి టైంలో బాగుంటుంది కదా, సో అందుకనే ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వ్లాగ్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye bye.